నేను డాక్టర్ ఉన్నా కానీ నాకు కూడా వచ్చి పాడైంది కరోనా. ఇక నేను దవాఖానలో పనిచేస్తా కాబట్టి అనేక పేషెంట్లు కాబట్టి నాకు కూడా వచ్చింది. మరి ఏంది దీని కథ అని అడిగింది. దీనిలో ఏం లేదు సార్, ఇది కథ అని చెప్పాడు. మరి ఇక ఉత్తగా నాకు సూదులు బీదులు ఇచ్చిన ముందే బకపానము ఆయన సావగొట్టారు సుమా. మరి ఏం చేయాలంటే ఏం లేదు సార్, ఈ రెండే రెండు గోళీలు అని చెప్పిండు. జ్వరం బాగా వచ్చి పాడైతుంది, టెంపరేచర్ వస్తుంది, అది తగ్గియడానికి పారాసిటమాల్, ఇంకేం అవసరం లేదు. దాన్ని ఏమంటారు కదా, దాని పేరు డోలో. డోలో ఈ డోలో గోలు ఒకటి జ్వరం వచ్చింది దాన్ని బట్టి రోజు 2 మాటలు వేసుకోవాలన్నా ఒక పార వేసుకోవాలన్నా డాక్టర్ చెప్తాను నీకు, దాని ప్రకారం అది వేసుకోవాలి. టెంపరేచర్ డౌన్ చేస్తుంది గ్యారెంటీ. రెండవది ఏంటంటే ఏదైనా ఒక యాంటీబయాటిక్ వేసుకోవాలి సార్. మీకు ఇంతకుముందు మీ శరీరానికి ఏదైతే కొంచెం మంచిగా పడుతుందో అది వేసుకుంటే సరిపోతుంది అని చెప్పి ఆ 2 గోళీలే వేసుకున్నాను నేను, ఇంకా వేరే గోలు వేసుకోలేదు.